ఇక ఈ మోంతా తుఫాన్ ప్రభావం నెల్లూరు జిల్లాలో తమలపాకు తోటలపై తీవ్రంగా పడింది. తమలపాకు తోటలో 3 నుంచి 4 అడుగుల మేర నీరు నిలిచిపోయింది. తమలపాకు కోతకు ఇబ్బంది ఎదురవ్వడంతో పాటుగా ఎక్కువ రోజులు నీళ్లుంటే తమలపాకు పాదులు కుళ్లిపోయే ప్రమాదం ఉంది అని వాపోతున్నారు రైతులు. కోవూరు మండలం ఇనమడుగు తమలపాకు తోటల నుంచి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళి అందిస్తారు.
జిల్లాలో అరటి సాగు తర్వాత ఎక్కువగా నష్టపోయినటువంటి పంట తమలపాకు. సో మనం చూస్తున్నాం ఇక్కడ తమలపాకు, ఇది దాదాపు 3 నెలలు ఉంటుంది తమలపాకు తోట సాగు మొదలై. మరొక 2 నుంచి 3 నెలల్లోనే ఇది హీల్డింగ్ అనేది రావాల్సి ఉంటుంది. ఆకుని తీసి మార్కెట్కి తరలించాల్సి ఉంటుంది. కానీ ఈ వర్షపు నీరు, అత్యధికంగా వర్షం అనేది కురిసినటువంటి కారణంగా పూర్తిగా కూడా పొలం మొత్తం కూడా నీట మునిగిపోయింది. దాదాపు 3 అడుగుల నుంచి 4 అడుగుల వరకు కూడా నీరు చేరిపోయింది. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది మళ్ళీ కూడా బతికేటువంటి అవకాశం లేదు. ఈ ఊట కారణంగా ఈ నీరు దాదాపు రోజుల వ్యవధిలో ఇక్కడ ఈ పొలాల్లో ఉండిపోవడం వల్ల ఈ చెట్టు పూర్తిగా కూడా చనిపోయేటువంటి అవకాశం ఉంది. ఇది పూర్తిగా మళ్ళీ పంటని తిరిగి సాగు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. సో మొదట్లో ఏదైతే రైతు ఎకరాకి 20,000, 30,000, 40,000 ఖర్చు పెట్టి దీన్ని సాగు కోసం పెట్టారో సో అదంతా కూడా వృధా అయిపోతుంది, సమయం కూడా వృధా అయిపోతుంది. సో పెట్టినటువంటి డబ్బు పోతుంది, మళ్ళీ సమయం వృధా అవుతుంది. మళ్ళీ ఇక్కడి నుంచి నీరు తీసి ఇది పూర్తిగా కూడా తగ్గి ఆరుతడికి రావాలంటే మరొక నెల నుంచి నెలన్నర సమయం పడుతుంది. సో అప్పుడు మళ్ళీ పంట మొదలైన తర్వాత తిరిగి మళ్ళీ పంట చేతికి రావడం కోసం సమయం పడుతుంది. దాదాపు 6 నెలలు వృధా అవుతుంది, డబ్బు వృధా అవుతుంది, మళ్ళీ పెట్టుబడి పెట్టాల్సినటువంటి పరిస్థితి. సో ఈ విధంగా మొత్తం ఈ కోవూరు పరిసర ప్రాంతాల్లో, ప్రస్తుతం మనం ఉన్నది ఇనమడుగు పరిసర ప్రాంతాల్లో ఉన్నాం. సో ఈ విధంగా కొన్ని వందల ఎకరాల్లో ఇక్కడ తమలపాకు సాగు అనేది చేస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి బయట రాష్ట్రాలకు కూడా మార్కెటింగ్ ఇక్కడ నుంచి మార్కెట్ అవుతూ ఉంటుంది. కానీ ఈ విధంగా పంట పూర్తిగా నష్టపోయినటువంటి పరిస్థితి మనకి ఎక్కడ చూసినా కూడా కనబడుతూ ఉంటుంది. సో వర్షం వచ్చిన ప్రతిసారి కూడా పెన్నా పరివాహక ప్రాంతం కావడం, సో అత్యధిక వర్షపాతం నమోదవడం, ఆ నీరంతా కూడా బయటికి వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో తమలపాకు రైతు కూడా పూర్తిగా నష్టపోతున్న పరిస్థితి మనం ప్రతి ఏటా చూస్తున్నాం. సో ఈ విధంగా మిగిలిపోయినటువంటి ఈ పంటను పూర్తిగా కూడా ఇక తిరిగి మళ్ళీ సాగు చేయాలి తప్ప ఇదైతే మాత్రం మళ్ళీ ఆ పంట చేతికి వచ్చేటువంటి పరిస్థితి అయితే లేదు.